మీరు పత్తి పంట సాగు చేస్తున్నారా? పత్తిలో మీకు అన్ని రకాల మందులు కాంబో రూపంలో ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒమిక్స్ లైఫ్ సైన్స్ వారి రకరకాల మందులు రైతు వాడడం జరిగింది. 2 డోసుల రూపంలో ఇప్పటివరకు వాడడం జరిగింది. తన పత్తి పంట చూసుకుంటే 45 రోజుల పత్తి పంట, ఏ పత్తి పంటలో వచ్చేటువంటి ఏ చీడపీడుకి ఏ మందు పనిచేసింది, ఎంత ధరలో కొనుగోలు చేసినో రైతును అడుగుదాం. సార్ చెప్పండి, స్ప్రే ఎప్పుడు చేశారు?
ఫస్ట్ 30 రోజులు చేసాం.
30 రోజులకి. మందులలో ఏ స్ప్రే చేశారు? ఫస్ట్ స్ప్రే, ఫస్ట్ డోస్ ఈ రెండు కాంబినేషన్ ఎట్లా, ఎంత ఎంత వాడాలి?
ఫస్ట్ ఇది చేసాం. అవును.
ఇది
ఇది పోలో స్టార్, ఇది 2 ఎకరాలకి హాఫ్ లీటర్.
ఇది హాఫ్ లీటర్ 2 ఎకరాలకి.
ఇది 4 ఎకరాలకు వస్తుంది.
ఈ కేజీ వచ్చేసి కేజీ 4 ఎకరానికి పావు కిలో.
కేజీ 4 ఎకరాలకి, ఎకరానికి పావు కిలో.
ధర ఎంత ఇది?
ఇది 800.
ఇది 800 రూపాయలు రూట్ అనేది.
అవును.
నెక్స్ట్ ఇది పోలో స్టార్ 1300 రూపాయలు.
1300. ఓకే.
ఓకే, ఈ రెండు కలిపి వాడిరు అన్నట్టు.
అవును.
దేనికి పని చేసిన ఈ రెండు మందులు పత్తిలా?
ఈ ఎర్రదోమ, ఎర్రది నల్లి, పచ్చదోమ, పురుగులు అన్నీ పోయినాయండి.
ఓకే, అన్నిటికీ చీడపీడలకు బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది.
గ్రోత్ కూడా పనిచేసినవి.
అవును, గ్రోతింగ్ అని బాగా వచ్చింది.
ఓకే, సెకండ్ డోస్ ఏం వాడి ఇవా?
అవునండి.
ఏంటివి ఏంటివి?
మెట్టాన్ 13045 అండి.
మిటాన్ 13045 ప్లస్ ఈ మిటాన్.
అవును.
ఇది ఎంత? 13035 కేజీ ప్యాకెట్. అది కేజీ 150 రూపాయలు.
150 రూపాయలు. అవును.
ఇది 800 రూపాయలు.
ఇది 800 రూపాయలు.
ఇందులో ఎన్ని డబ్బాలు ఉంటాయి?
జోడీ ఉంటుంది, 2 డబ్బాలు.
కాంబినేషన్ రెండు ఉంటాయి అనుకుంటా.
అవును.
ఇది హాఫ్ లీటరా?
హాఫ్ లీటర్ అండి.
రెండు పావు లీటర్లు ఉండే అనుకుంటా.
2 పావు లీటర్లు, 250 ml, 250 ml.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతారు ఈ మందులు?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాల నుంచి వాడుతారు.
నిరుడు ఈ సంవత్సరం నిరుడు బాగుందని ఈ సంవత్సరం తెచ్చి మళ్ళీ కొట్టాము.
పోయిన సంవత్సరం ఈ మందులు వాడడం వల్ల ఎంత వచ్చింది ఎకరాకి మీకు?
ఎకరానికి 15 క్వింటాల లెక్క వచ్చింది.
15 క్వింటాల దాకా వచ్చింది అన్నట్టు.
అవును.
మరి చూస్తారు రైతు సోదరులారా, 45 రోజుల పంటలోనే దాదాపు అధిక బ్రాంచెస్తో పాటు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడంతో పాటు చెట్టులో ఉన్నటువంటి ప్రతి ఆకు తమలపాకు లాగా ఉంది. ఆ పత్తి ఆకు వెనకాల ఏ మాత్రం దోమ లేదు, నల్లి లేదు, చీడపురుగు, పచ్చదోమ లాంటి సమస్య ఏలాంటి సమస్య లేకుండా పత్తి బాగా ఉంది. మీరు కూడా మీ పత్తి పంటలో ఒమిక్స్ లైఫ్ సైన్స్ వారి యొక్క మందులు వాడి పత్తిలో అధిక దిగుబడులు సాధించాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ బస్ కాల్ చేసి ఈ మందులు ఆర్డర్ చేసుకోవచ్చు.